ఈ అంశం చాలా లోతైనది, ఆలోచింపజేసేది. సాధారణంగా మనం మన తర్వాతి తరాలకు సంపదగా డబ్బు, స్థలాలు, వెండి, బంగారం, ఆస్తులు వంటివి అందివ్వాలని భావిస్తాం. ఇవి సమాజంలో భద్రతకు, సౌకర్యాలకు ప్రతీకలుగా నిలుస్తాయి. అయితే మీ మాటల్లోని సత్యమేమిటంటే, ఈ భౌతిక సంపదలు ఎంత ఉన్నా అవి వినియోగించుకోవడానికి ఆరోగ్యకరమైన వాతావరణం లేకపోతే వాటికి విలువ ఉండదు. అసలైన వారసత్వం స్వచ్ఛమైన భూమి. నిజానికి మనం మన పిల్లలకు, మనవరాళ్ళకు మరియు భవిష్యత్ తరాలకు అందించాల్సిన అత్యంత విలువైన వారసత్వం కేవలం భౌతిక ఆస్తులు కాదు. అది స్వచ్ఛమైన, ఏమాత్రం కాలుష్యం లేని ఈ భూమి. ఇది వారి మనుగడకు, ఆయురారోగ్యాలకు, ఆనందకరమైన జీవితానికి పునాది. స్వచ్ఛమైన గాలి, ఊపిరి పీల్చుకోవడానికి కాలుష్య రహిత గాలి లేకపోతే ఎన్ని డబ్బులున్నా శ్వాసకోశ వ్యాధులు తప్పవు. పట్టణాల్లో పెరుగుతున్న వాయు కాలుష్యం వల్ల ఎంతో మంది ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారు. స్వచ్ఛమైన గాలి లేకపోతే అద్దాల మేడల్లో నివసించినా ప్రయోజనముండదు. స్వచ్ఛమైన నీరు, తాగడానికి పరిశుభ్రమైన నీరు లేకపోతే ఎన్ని ఆస్తులున్నా దాహం తీరదు, రోగాల బారిన పడతారు. నదులు, భూగర్భ జలాలు కలుషితం అవుతున్న నేటి పరిస్థితుల్లో స్వచ్ఛమైన నీరు అనేది అత్యంత అరుదైన వనరుగా మారుతోంది. స్వచ్ఛమైన ఆహారం, రసాయనాలు, పురుగుమందులు లేని స్వచ్ఛమైన ఆహారం దొరకనప్పుడు పోషకాహార లోపం, అనారోగ్యాలు తప్పవు. ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినా కల్తీ లేని స్వచ్ఛమైన ఆహారాన్ని పొందడం కష్టమవుతుంది. భౌతిక సంపదకు పర్యావరణమే ప్రాణం. మీరు చెప్పినట్లు వేడెక్కిన ఈ భూ వాతావరణంలో స్వచ్ఛమైన గాలి, నీరు, ఆహారం లేనప్పుడు మన దగ్గర ఎన్ని ఆస్తులు ఉన్నా, ఎంత బంగారమున్నా, ఎన్ని స్థలాలు ఉన్నా, ఎన్ని భవనాలు ఉన్నా అవి నిష్ప్రయోజనం. ఎందుకంటే జీవించడానికి ప్రాథమిక అవసరాలు తీరనప్పుడు మిగతా సంపద అంతా అర్థరహితం అవుతుంది. ఉదాహరణకు, ఒక వ్యక్తికి అపారమైన సంపద ఉండవచ్చు, కాని అతను కాలుష్యం నిండిన నగరంలో నివసిస్తూ, ప్రతిరోజూ కలుషితమైన గాలిని పీల్చుకుంటూ, కలుషితమైన నీటిని తాగుతూ, రసాయనాలతో పండించిన ఆహారాన్ని తింటే అతని ఆరోగ్యం దెబ్బతింటుంది. అప్పుడు అతని సంపద అతని ఆరోగ్యానికి ఎందుకు ఉపయోగపడుతుంది? ఆ ఆస్తులు అతని బాధను తగ్గించలేవు, అతని జీవితకాలాన్ని పెంచలేవు. మన బాధ్యత భవిష్యత్ తరాలకు ఆరోగ్యకరమైన, ఆనందకరమైన జీవితాన్ని అందించడం మనందరి బాధ్యత. ఇందుకోసం మనం పర్యావరణాన్ని కాపాడాలి, కాలుష్యాన్ని తగ్గించాలి, సహజ వనరులను వివేకవంతంగా ఉపయోగించాలి. భూమిని స్వచ్ఛంగా ఉంచడం ద్వారానే మనం వారికి నిజమైన సంపదను, వారసత్వాన్ని అందించగలం. మన చర్యలు భూమిని ఎలా ప్రభావితం చేస్తాయో ఆలోచించి పర్యావరణ పరిరక్షణకు కట్టుబడి ఉండాలి. భౌతిక ఆస్తుల పరుగులో పర్యావరణ శ్రేయస్సును విస్మరించకూడదు.